నమస్తే, welcome to Suman T V. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం గెలుపుతో ఆ పార్టీ నేతలు అయితే మాత్రం ఉత్సాహం వచ్చింది. ఇటుపక్క జనసేన కేడర్లో కూడా మంచి జోష్ వచ్చిందని అయితే మనం చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఎన్నికల్లో పార్టీలో గెలిస్తే ఒక పక్క నాయకులు చెప్పిన మాటలు నెరవేరుస్తుంటే, మరో పక్క పార్టీని నమ్ముకున్న కేడర్ కూడా ఇక్కడ ఇచ్చిన హామీలను కూడా అదే విధంగా అయితే మాత్రం వీళ్ళు నెరవేరుస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే మాత్రం విశాఖ జిల్లాలో ఉన్న ముప్పై నాలుగో వార్డు దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడ పార్టీలో జనసేన పార్టీ అధికారంలోకి వస్తే కొంతమందికి మేము బడ్డీలు స్పాన్సర్ చేస్తాం అని చెప్పిన మాట ప్రకారం అయితే మాత్రం నీలం రాజు గారు కొంతమందికి బడ్డీలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. ప్రజెంట్ అయితే మాత్రం ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఒక బడ్డీని కూడా ఇక్కడ నిరుపేద కుటుంబానికి ఆయన ఇచ్చి వాళ్ళని కుటుంబాన్ని కూడా వీళ్ళు ఆదుకోవడం అయితే జరిగింది. సో ఈ యొక్క దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి నీలం రాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఒక పక్క కూటమి ప్రభుత్వం ప్రజలకు మమేకం అవుతూ దూసుకుపోతున్నారు, ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నారు. అదేవిధంగా మీరు కూడా ప్రజలతో మమేకమై మీరు కూడా ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ బడ్డీలు కూడా స్పాన్సర్ చేయడం జరుగుతుంది. ఎలాగనిపిస్తుంది సార్ మీకు?
నాకైతే చాలా ఆనందం ఉందండి. అలాగే మన చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా pawan kalyan గారు వాళ్ళు చెప్పే ప్రతి ఒక్క మాట కూడా రాబోయే కాలానికి అన్ని నెరవేరుస్తారు కాబట్టి, అలాగే మా ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ గారి తరపు నుంచి మేము కూడా ఎప్పుడు కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మా టీడీపీ కార్పొరేటర్ గారు, టీడీపీ కార్పొరేటర్ గారు, అలాగే టీడీపీ వార్డు ప్రెసిడెంట్ గారు, అలాగే మాకు తిరుపతిరావు గారు, అలాగే గణేష్ గారు, అలాగే బుజ్జి గారు, అలాగే మా కళావజన్ గారు, అందరూ పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. నేను ఏంటంటే ఎలక్షన్లో మా ఎమ్మెల్యే గారి కోసం కొందరికి మాట ఇచ్చాను. ఆ మాట ప్రకారంగా మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు ఎక్కడ మాట తప్పకుండా ఎలాగ పనిచేస్తున్నారో, అలాగే మా వంశీకృష్ణ గారు ఎప్పటికప్పటికి ఏ బూత్ ఎలా జరుగుతుంది మాకు ఎప్పటికప్పుడు కౌన్సిలింగ్ జరుగుతుంది. మాకు టీడీపీ వాళ్ళకి పక్కగా కౌన్సిలింగ్ జరిగి చాలా చక్కగా బూత్ లెవెల్ ప్రకారంగా లైట్లు కానీ, డ్రైనేజీలు కానీ, కాలువలు కానీ ఎక్కడే సమస్య ఉన్నా సరే సమస్యను మాకు చాలా ఈజీగా గత ప్రభుత్వం ఎంతగా పడుకున్నారో దానికంటే మేము వంద రెట్లుగా మేము పనిచేస్తాం, ప్రజలకు ఎప్పుడు అందుబాటులో ఉంటామని నేనైతే చాలా సంతోషపడుతున్నాను. నాకు ఇంత అవకాశం వచ్చినందుకు ప్రజలకు ఎప్పుడు ధన్యవాదాలు. నాకు ఇది ఇది కొత్త ఏం కాదు, నేను పదకొండు సంవత్సరాల నుంచి చేసుకుని వస్తున్నాను. నా కార్యకర్తలతోటి, మా కార్యకర్తలు, మా నాయకులు, మా నాయకులు మంచి మంచి జనసేన మంచి మంచి నాయకులు ఉన్నారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వల్ల ఇంకా మాకు బలం పెరిగింది. అలాగే టీడీపీ మంచి జోష్ కూడా వచ్చింది.
మంచి జోష్ కూడా వచ్చింది పార్టీలో, నాయకు
టీడీపీ నాయకులతోటి, టీడీపీ మంచి లీడర్లతోటి, టీడీపీ కార్యకర్తలతోటి, అలాగే మా జనసేన లీడర్లతోటి, మా జనసేన కార్యకర్తలతోటి, అలాగే ఇంక్లూడింగ్ మా బీజేపీ నాయకులతోటి, బీజేపీ కార్యకర్తలతోటి కూడా మేము ఎప్పుడు కూడా స్నేహపూర్వకంగా నరేంద్ర మోడీ మాట జమదాటం, చంద్ర మాట చంద్రబాబు నాయుడు గారి మాట జమదాటం, pawan kalyan గారి మాట జమదాటం, ఇంక్లూడింగ్ మా శ్రీ వంశీకృష్ణ గారి మాట కూడా సౌత్లో ఎప్పుడు కూడా అండగా, ప్రజలకు ఎప్పుడు అండగా ఉంటామని పేరు పేరున చాలా thank you, ధన్యవాదాలు.
స్నేహపూర్వకంగా. అంటే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ హామీలు ఇస్తారు, కానీ అతి కొంతమంది మాత్రం ఆ హామీలని నెరవేరుస్తారు. అందులో ఇప్పుడు చూసుకుంటే pawan kalyan గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఇచ్చిన మాట ప్రకారం వాళ్ళకి పేదలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలు కూడా త్వరితగతినే అమలు చేస్తున్నారు. ఎలా కనిపిస్తుందండి ఇవన్నీ చూస్తుంటే మీకు? ప్రజల్లో ఎలాంటి స్పందన వస్తుంది మీకు?
చాలా మంచి స్పందన అండి. ఎందుకంటే ఆ స్పందన ఎలాంటి స్పందన అంటే అదొక ఆనందం. అంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాలు ఎంతసేపు అది దోసుకుని ఇది దోసుకుని ఏ అసెంబ్లీలో మాట్లాడితే ఎప్పుడు బూతులే మాట. ఇప్పుడు ఏంటంటే అసెంబ్లీ చూడాలంటే ఒక చంటి పిల్లడు కూడా నాకు తెలిసి ఎల్కేజీ ఫైవ్ ఐదో క్లాస్ చదువుకున్నప్పటికీ అసెంబ్లీ చూస్తున్నారు. ఈరోజు అసెంబ్లీ ఏడు జరుగుతుంది, చంద్రబాబు ఏడు మాట్లాడతారు, pawan kalyan ఏడు మాట్లాడతారు, మంత్రులు ఏడు మాట్లాడతారు. మొన్న మా వంశీకృష్ణ గారు కూడా మా సౌత్ కోసం, డ్రైనేజీల కోసం, తర్వాత కాలువల కోసం చాలా చక్కగా ప్రకృతి పోలీసుల కోసం చాలా ఈజీగా మా మంత్రి గారు కూడా చెప్పడం జరిగింది. మా వంశీకృష్ణ గారు అయితే అసెంబ్లీలో మూడు రోజులు జరిగేది, అసెంబ్లీ అదే మాట్లాడారు. మేము దాన్ని ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా దానికి పౌరకానికి మా మా వంశీకృష్ణ గారు చెప్తే మా బూత్ ప్రెసిడెంట్ల దగ్గరగా మా పద్నాలుగు బూత్ ప్రెసిడెంట్లకి, అలాగే ప్రతి ఒక్క బూత్ ప్రెసిడెంట్ కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే పద్నాలుగు బూత్ ప్రెసిడెంట్ టీడీపీ బూత్ ప్రెసిడెంట్లకి, అలాగే జనసేన బూత్ ప్రెసిడెంట్లకి, అలాగే టీడీపీ నాయకులకి, అలాగే జనసేన నాయకులకి, అలాగే బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ప్రజలకు ఎప్పుడు కూడా ఒకరోజు వెనకైనా సరే ఆ పని అయితే మేము ఎప్పుడు కూడా చేరదీస్తాం.
అంటే ఎన్నికల్లో గెలిచిన తర్వాత గత ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేని కలవాలి కలవాలి ఒక ఆర్డినరీ పర్సన్ అంటే అతి కష్టమైపోయేది. ఈ ప్రభుత్వంలో ఒక ఎమ్మెల్యేని కానీ ఒక మినిస్టర్ని కానీ కలవాలంటే ఎలా ఉంటుంది? అంటే కష్టంగా ఉంటుందా లేకపోతే ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా సాగుతుందంటారా?
చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే ఎమ్మెల్యే గారు పావుతకు తొమ్మిది గంటల పావుతకు ఎనిమిది గంటలకు వచ్చేస్తున్నారు. వచ్చి వచ్చిన తర్వాత ఫస్ట్ సమస్యల ప్రకారంగా ఇప్పుడు రాబోయే కాలంలో నాకు తెలిసి నెల వచ్చే నెలలో ఇప్పుడు ప్రజల్లో డైరెక్ట్గా అంటే వారం వారం కూడా అది కూడా రెడీగా రెడీ అవుతుంది. కూటమి ప్రకారంగా నాయకులతో కూర్చోబెట్టి ఏ వారం ఎక్కడ కూర్చోవాలి, సమస్యలు ఏ విధంగా మాట్లాడాలి, అవన్నీ కూడా ఎమ్మెల్యే గారు అయితే మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నారు. ఎమ్మెల్యేలు ఏంటంటే అందుబాటులో ఉండడం బట్టి యాక్చువల్గా మా ఫోన్లో లేకపోతే ఎప్పుడు కూడా మా గ్రూప్లో ఎప్పుడు కూడా మెసేజ్ వస్తుంది, ఏడ్ చేస్తున్నారు టీడీపీ వాళ్ళు, ఏడ్ చేస్తున్నారు జనసేన, ఏడ్ చేస్తున్నారు బీజేపీలు ఏడ్ చేస్తున్నారు. ప్రజలకి వీళ్ళు ఎక్కడ డ్రైనేజీలు కానీ వాటర్ కానీ ఏమైనా సమస్య ఉన్నా సరే చాలా ఈజీగా అధికారులకు కూడా, అధికారులకి ఏంటంటే మా జనసేన వాళ్ళు, మా టీడీపీ వాళ్ళు, మా వాళ్ళు చెప్పినట్టు మీరు దాని అంటే స్పందించాలి. మా ఎమ్మెల్యే గారికి మాకైతే ఒక ఒక్క చాలా గొప్పతనంగా మా వంశీకృష్ణ గారు అయితే మాకు ఒక మేము ఎంతో గర్వపడుతున్నాం ఈరోజు మా మా సౌత్కి మేము గెలిపించుకున్నందుకు చాలా ధన్యవాదాలు.
ఇప్పుడు మనం ఇక్కడ బడ్డీ తీసుకున్న నిరుపేద కుటుంబంలో ఉన్న ఒక ఆవిడతో అయితే మనం మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మ, ఇన్నాళ్ళు మీరు రోడ్డు మీద సామాన్లు అమ్ముకునేవారు, కూరగాయలు అమ్ముకునేవారు.
ఈ రోడ్డు మీద ఈ బురదలో ఈ వర్షంలో అమ్ముకునేదాన్ని.
ఇప్పుడు మీరు ఇప్పుడు బడ్డీ వచ్చింది కూటమి ప్రభుత్వం దయతో.
ఇప్పుడు బడ్డీ వచ్చింది. ఈ బాబు గెలిచే బడ్డీ వచ్చింది బాబు. కింద బురదలోని ఈ వర్షంలోని అమ్ముకునేదాన్ని, ఎవరూ సాయం చేయలేదు. ఈ బాబు గెలిచి నాకు సాయం చేశాడు. నాలుగు వేలు పింఛను కూడా వస్తుంది.
ఎలాగనిపిస్తుందమ్మా మరి బడ్డీ వచ్చింది, కొత్త బడ్డీ?
ఇప్పుడు బాగానే ఉంది. బడ్డీ వచ్చింది. వర్షం వచ్చినా గొడుగేసుకొని కప్పేసుకొని అమ్మేసుకుంటాను. అన్నాళ్ళు బురదలోనే అమ్మేదాన్ని. బురద బురద బురద. ఆ వర్షానికి ఆ బురదలోనే అమ్మికూడదు. అలా ఇంటి కొట్టుకు వెళ్ళిపోతాను, అలా మళ్ళీ తెచ్చుకుంటాను వర్షం తగ్గితే. ఇప్పుడు గొడుగేసుకొని బడ్డీ మీద ఎలాగోలాగా అమ్మేసుకుంటాను.
అంటే మీకు ఎన్నికల్లో మాట ఇచ్చాము, ఆ మాట ప్రకారమే బడ్డీ బడ్డీ మీకు తీసుకొచ్చి ఇచ్చామని చెప్పేసి అంటున్నారు కదమ్మా, ఎలా ఆనందంగా ఉందా మరి?
ఆ మాట ప్రకారం చేశారు, తీసుకొచ్చారా? బాగా ఉంది, ఆనందంగానే ఉంది. మాకు మంచిదే, బాగానే జరిగింది. ఆ బాబు గెలిచి ఎన్ని మంది ఇచ్చారు కానీ ఎవరూ మాకు సాయం చేయలేదు. ఈ బాబు గెలిచే మాకు సాయం చేశాడు.
అప్పుడు వైసీపీ ప్రభుత్వ పరిపాలన చూశారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వ పరిపాలన చూస్తున్నారు, ఎలా అనిపిస్తుందమ్మా రెండు పరిపాలనలు చూసిన తర్వాత?
మాకు ఇప్పుడు ఇదే బాగుంది బాబు, ఇదే బాగుంది మాకు. రెండు ఆ రెండు మాకు నచ్చలేదు, ఇదే బాగుంది మాకు, ఇదే నచ్చింది.
అధికారంలోకి వచ్చాక ఇస్తామని మాట ఇచ్చారంట, వచ్చింది. ఎలా కనిపిస్తుందమ్మా నీకు?
సంతోషం అనిపిస్తుందండి.
ఒకప్పుడు ఎలాగుండేది నీకు? మీకు
ఒకప్పుడు కొంచెం బాధ అనిపించింది, వర్షంలో నాటిలో ఇబ్బంది పడ్డాను. అడిగాను బాబు గారిని, అడిగితే ఇస్తానమ్మా అన్నారు. మాట ప్రకారంగా తెచ్చిచ్చారు.
ఎప్పుడు ఇచ్చారమ్మా మీకు మాట అది?
మాట ఇప్పుడు మొన్న ఓట్ల ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఇచ్చారు. ఇస్తే బాబు వడ్డీ లేదమ్మా నాకు ఇబ్బందిగా ఉంది అని అంటే ఇస్తానమ్మా నీకు కంపల్సరీగా అన్నారు. అన్న మాట ప్రకారంగా తెచ్చిచ్చారు. ఎంతో సంతోషం అనిపించింది. ఎందుకంటే చాలా ఇబ్బంది పడిపోయాను కొంచెం వర్షంలోని, అది తడిసిపోయి కిందకి బురద అది వచ్చేది, వచ్చేస్తుంటే ఇబ్బంది పడ్డాను.
అంటే కూరగాయలు అన్నీ తడిసిపోతాయి కదా.
స్థలం కూడా బాబాలు ఇచ్చారు, పెట్టుకోవడానికి స్థలం లేకపోతే అంగన్వాడీలు చేసేదాన్ని ఆయా కింద. ఆయా కింద చేసిన తర్వాత నాకు మా మరి నా భర్త ముసలు వయసు అయిపోయింది, ఇంటికాడ ఉన్నారు. ఆయన పోషించుకోవాలంటే ఇబ్బంది పడ్డాను. దుకాణం పెట్టుకున్న స్థలం లేదంటే బాబు నాకు స్థలం ఇచ్చారు. బాధపడితే నాకు అదే సంతోషం అండి. చాలా బాధపడ్డాను, ఎందుకంటే స్థలం లేదు పెట్టుకోవాలంటే చాలా ఇబ్బంది పడ్డాను, కన్నీరు ఇడిచి బాధపడ్డాను. ఎవరు ఇచ్చారు కా స్థలం, బాబు ఇచ్చారు. నాకు చాలా సంతోషం అనిపించింది.
ఇప్పుడు ఇలాంటి బడ్డీ కొనుక్కోవాలంటే చాలా డబ్బులు ఖర్చు పెట్టాలి, ఎందుకంటే కొనుక్కునే స్థాయిలో కూడా లేరు.
ఖర్చు పెట్టలే ఇబ్బంది లేను లేను అది సంతోషమేనండి, చాలా సంతోషం అనిపించింది నాకు మటుకు.
ఇప్పుడు ఈ సొంత వడ్డీ మీదే, ఎలా కనిపిస్తుంది? ఆనందం ఉందా?
అన్న మాట ప్రకారంగా ఇచ్చారనేసి బాబు అన్న చెప్పారు, అమ్మ నీకు బడ్డీ చేయించని ఇస్తానన్న. అలాగే బాబు అన్నాను, అలాగే ఇప్పుడు ఇచ్చారు. చాలా సంతోషం అనిపించింది. ఈ వయసులోని ఏంటంటే కష్టపడాలంటే కొంచెం ఇబ్బంది కదా, ఇలాంటి కాయగూరలు అంటే ఇంటికాడ ఏదో పెట్టుకుంటున్నాం కాబట్టి సంతోషం అనిపించింది.
ఇప్పటికే మనం చూసాం, ఒక నిరుపేద కుటుంబానికి వడ్డీ దానం చేసి ఆదుకోవడం జరిగింది. ఇప్పుడు మరొక కుటుంబానికి కూడా వడ్డీ అయితే ఇవ్వడం జరిగింది. అసలు సార్తో మాట్లాడదాం, ఇప్పటికి ఎంతమందికి ఇలా వడ్డీ వడ్డీలు దానం చేస్తున్నారు, ఇంకా ఇంకా ఫ్యూచర్లో వీళ్ళు ఏం చేయబోతున్నారో చూద్దాం. ఇప్పటికే చూసుకోవచ్చు, ఇక్కడ వంశీకృష్ణ శ్రీనివాస్ గారి పేరుతో మరో పక్క నీలం రాజు ముప్పై నాలుగో వార్డు బలమైన నాయకుడు సహకారంతో జనసేన అనే ఒక పేర్లతో అయితే మాత్రం వీళ్ళకి వడ్డీ అయితే ఇక్కడ కుటుంబానికి ఇవ్వడం జరిగింది. సో మొత్తం దీనికి సంబంధించి మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, ఇప్పటికే ఒక వడ్డీ మీరు ఇవ్వడం జరిగింది, ఒక కుటుంబాన్ని కూడా మీరు ఆదుకున్నారు, ఇంకా ఎంతమందికి వడ్డీలు ఇస్తున్నారు సార్, ఇంకా ఏం చేయబోతున్నారు సార్ ఫ్యూచర్లో?
యాక్చువల్గా అయితే ఈరోజు ముగ్గురికి ఇవ్వడం జరుగుతుంది. ఒక ఆవిడకి కాయగూరలు బడ్డీ, ఈవిడికైతే టిఫిన్ బడ్డీ, ఇంకొక ఆవిడ కూడా కాయగూరలు బడ్డీ. ఇంతకుముందు కూడా నేను మా ఎమ్మెల్యే గారితో కూడా కాయగూరలు బండి ఇప్పించాను. ఇంకా నాకు ఒక ఇంకో ఆరు ఏడు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను ఎలక్షన్ ముందు మాట ఇచ్చినవి. ఆ మాట ప్రకారంగా కట్టుబడి ఉంటాను కాబట్టి నా ఆర్థిక ప్రకారంగా చూసుకొని నేను కూడా ఏం ఉండుండే కాదు, నేను కూడా అద్దెంట్లో ఉండే వ్యక్తిని. pawan kalyan ఆశీస్సుల ప్రకారంగా ఈ రోజు వరకు కూడా పదకొండు సంవత్సరాలు పాటు pawan kalyan ఆశీస్సుల ప్రకారంగా నేను పెరుగుతున్నాను. ఎన్ని మాటలు ఎన్ని ఇవన్నీ అనుకున్నా సరే నాకు pawan kalyan గారు అంటే ఇష్టం. pawan kalyan గారు ఏ మాట ప్రకారం ఆ మాటకే నేను కట్టుబడి ఉంటాను. కానీ ఇక్కడ ఏంటంటే డబ్బు అయితే మనం ఎప్పుడు విలువ కట్టకూడదు. కానీ pawan kalyan కోసం ఎంత చెప్పినా సరే గొప్పే మాకు డబ్బు.
అంటే ఇప్పుడు వరకు మీరు వడ్డీలు ఇచ్చాను, గతంలో కూడా ఇచ్చాను, ఇప్పుడు కూడా ఇస్తున్నాను, మళ్ళీ భవిష్యత్తులో కూడా ఇస్తానని చెప్పి అన్నారు కదా, మరి ఎంతవరకు మీరు అమౌంట్ ఖర్చు పెట్టారంటే ఏం చెప్తారా మరి?
pawan kalyan కోసం చెప్తే అది ఒక చరిష్మా లాంటిది, అది అది డబ్బు కోసం అంటే మాత్రం ఎలకట్టలేమండి మేము.
ప్రేమతో ఇచ్చారంట.
ప్రేమతో pawan kalyan అంటే ఒక ప్రేమతో తప్ప ఇంకో కనబడదు. ఇంకా ఇది ఒకటే కనబడుతుంది నాకైతే.
pawan kalyan గారు తప్ప నాకు డబ్బు ఉన్నంత వరకు కట్ట కా కాలే వరకు కూడా కండువాతోటే పోవాలి. కానీ ఆ ఒక్క చరిస్మాతో కానీ ఒకవేళ నా వల్ల అవ్వకపోతే నేను పక్కన ఉంటాను, కానీ ఇంకో దగ్గరికి వెళ్ళను, కానీ ఇంకో దగ్గరికి వెళ్ళను. ఈ కట్ట కాలే వరకు pawan kalyan నా నా జన కర్తవ్యం, తన మాట జమజాటం.
సో ఇప్పుడు ఇందాక కూడా మనం ఒక ఆవిడతో మాట్లాడడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది, బడ్డీ ఇచ్చారు, నాకు ఒక ఉపాధి కూడా దొరికిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకో ఈ వీళ్ళతో మనం మాట్లాడదాం. అమ్మ చెప్పండి అమ్మా, ఇప్పుడు బడ్డీ ఇచ్చారమ్మా, మీకు ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆనందంగా ఉందండి బడ్డీ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
ఉమ్. ఏం ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ బడ్డీ?
టిఫిన్ కూడా చేద్దాం అనుకుంటున్నాను.
టిఫిన్ కొట్టు. ఉమ్. అంటే మీకు గతంలో ఉండేదా లేకపోతే ఇదే ఫస్ట్ టైం మొదలు పెడదాం అనుకుంటున్నారా?
ఫస్ట్లో నేను టిఫిన్ కొట్టు పెట్టానండి, ఇంటికాడ పెట్టుకునేదాన్ని.
ఉహుం.
ఇప్పుడు ఇక్కడ పెట్టుకుంటున్నా.
ఉహుం. మరి ఇంటి దగ్గర పెట్టుకున్నప్పుడు ఎలాగుండేదమ్మా మరి?
అప్పుడు ఇల్లు లేదు, ఇల్లు లేదమ్మా, బాగుండేదిలేండి.
ఉమ్? ఉమ్. మరి ఇప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నారు?
అప్పుడు మా ఇల్లు లేదమ్మా, బాగుంటుందండి.
ఉమ్.
నైట్ టైం పెట్టాలని చూస్తున్నా.
ఉహుం.
సంతోషంగా ఉంది. అతను అలాగే పది మందికి కూడా ఇవ్వాలి మా అలాగే.
ఉమ్. ఉమ్. అంటే ఎన్నికల్లో చాలామంది హామీలు ఇస్తారు, మీ కాలనీకి ఇది చేస్తాం, మీ వార్డుకి అలా చేస్తాం, అభివృద్ధి చేస్తామని. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా కనిపిస్తుంది? అంటే గత ప్రభుత్వం చూసుకున్నా ఇప్పుడు ఈ ప్రభుత్వం చూసుకున్నా ఎలా కనిపిస్తుంది అమ్మా హామీలు ఇచ్చిన హామీలన్నీ కూడా?
బాగా చేస్తుందండి, ఇంకా చేస్తుంది కూడా అలాగే.
ఉమ్. మీకు చాలా ఆనందంగా అనిపిస్తున్నట్టుంది కదా?
చాలా ఆనందంగా ఉందండి, చెప్పలేను.
ఓకే అమ్మా. ఇది పరిస్థితి మనం చూస్తున్నాం కదండి. వీళ్ళు కూడా మాటల్లో చెప్పలేనంత ఆనందంతో మాత్రం ఉంది. ఇచ్చిన హామీలను అయితే మాత్రం ఇక్కడ పాటిస్తున్నారు. అదేవిధంగా అయితే మాత్రం ఇంకా ఎంతో మందికి ఇలాగా సహాయం చేస్తారని అయితే మేము కోరుకుంటున్నామని అయితే ఇక్కడ ఉన్న లబ్ధి పొందిన కుటుంబాలు కూడా చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ క్రాంతితో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.